Hello అండి, welcome back to our channel Bommarillu vlogs. ముందుగా మీ అందరికీ హ్యాపీ ugadi. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో అయితే చెప్పండి. నేనైతే మా విలేజ్లో అయితే ఈ విధంగా అయితే మా అత్తగారి ఇంట్లో సెలబ్రేషన్స్ అయితే చేసేసుకున్నా family మెంబర్స్తో. అవునండి, మీరు రాశిఫలాలు చూసుకున్నారా? ఎలా ఉంది? నా రాశిఫలాల్లో అయితే రెండు సంవత్సరాలు అయితే తిరిగే లేదంట. దేవుడి దయ వల్ల ఈ యూట్యూబ్ ఛానల్ అయినా సిల్వర్ ప్లే బటన్ ఈ ఇయర్ వచ్చేస్తే చాలా హ్యాపీ కదండి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే మా పిల్లలైతే ఈ విధంగా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నారు. ఇది వచ్చి మా లేగదూడ. ముందుగా మీరు లెగిసి ఏ ఆ రోజంతా పిల్లల్ని కొట్టకూడదు, తిట్టకూడదు, ఇలాంటివి కొన్ని పనులు అయితే మనం తప్పకుండా చేయాలి కదండి. వాటిల్లో ఇదొకటి. మేమైతే మాకు ugadi వచ్చినప్పుడైతే ఇలాగా ఆ దేవుడి పూజతో పాటు గోపూజ ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటాం అన్నమాట.
చూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా స్వామి,
పొద్దున్నే ఐదింటికి లెగిసి, అత్తగారింట్లో కదా ఈ మాత్రం తప్పదులే లెగటం, లెగ లెగవాలి, పూజ చేయాలి, ఇంట్లో పనులు చేసుకొని పూజలు చేసుకున్న తర్వాత ఇలాగైతే గోపూజ అయితే చేసుకోవాలి. మేమైతే ugadi రోజునైతే స్నానం చేపించి గోమాతకి మంచిగా రెడీ చేసి ఇంటి దగ్గర పూజ చేసుకొని ఇలాగైతే బెల్లం శనగ నానబెట్టిన శనగపప్పు కలిపి ఇలా వీటికి తినిపిస్తామన్నమాట. రైతులకైతే ఈ ఎడ్లే కదండి ముందు ఇంపార్టెంట్, అందుకే ఆ రోజైతే తం కంపల్సరీగా అయితే పూజ అయితే చేసేసుకుంటాము. ఇలాగ పూజ చేసుకొని పెట్ చేసుకున్న నైవేద్యం కూడా ఇలాగ కొద్ది కొద్దిగా పెట్టేస్తామన్నమాట. ఆ తర్వాత మనకి ఎంతో ముఖ్యమైన గ్రామ దేవతలకు కూడా ఇలాగా ఆ రోజు పూజ చేసుకుంటాము. ప్రతి పండగకైతే కంపల్సరీగా అయితే ఇలా పూజ చేసుకుంటాము. ఒక కొబ్బరికాయనైనా కంపల్సరీగా కొట్టాలి. ఇంట్లో చేసుకున్న తర్వాత ఇలాగా ఇక్కడ మా ఊర్లో బొడ్రాయి అనమాట, మా ఇంటి పక్కనే ఉంటుంది. బొడ్రాయి పూజ అయిపోయిన తర్వాత మాకు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అక్కడికైతే వెళ్తాము. మా జూలీ చూడండి, చలికాలం ఎండాకాలం కదండి, మా పిల్లలతో పాటు ఇవి దీనికి కూడా ఐస్ తినాలనిపించింది అనమాట. మా చిన్నోడి దగ్గర నుంచి లాగేసుకొని తినేసింది జూలీ.
ఉంటాడే నా
ఇప్పుడు వచ్చేసి మేము మా ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. దీనికి ఒక హిస్టరీ ఉందండి. ఏంటంటే మా తాతయ్య చేయించిన విగ్రహం అనమాట. చెక్కించిన విగ్రహం ఆంజనేయ స్వామిది. ఇది అప్పటి నుంచి ఇప్పుడు దాకా అట్లనే ఉంది. ఎప్పుడైనా పండగ వస్తే మేము కంపల్సరీగా ఇక్కడికి వచ్చి ఒక కొబ్బరికాయ ఎవరో ఒకళ్ళు family మెంబర్స్ వచ్చి కొబ్బరికాయ కొట్టయితే కంపల్సరీగా కొడతారు. ఇక్కడ నేను మా చిన్న అత్తయ్య అయితే వచ్చేసాము గుడికి. చూడండి మా చిన్నోడు ఏదో చెప్తున్నాడు.
హ్యాపీ ugadi చెప్పురా. అయ్యో చెప్పురా, హ్యాపీ ugadi చెప్పు.
హ్యాపీ ugadi.
ugadi చెప్పు.
హ్యాపీ ugadi.
మామా హ్యాపీ ugadi మామా.
హ్యాపీ ugadi మామ.
అయ్యో, హ్యాపీ ugadi.
హ్యాపీ ugadi.
ఇది కమ్ కరుస్తాయి.
బయట ధ్వజస్తంభం దగ్గర పూజ అయిన తర్వాత లోపల టెంపుల్లోకి వచ్చి ఆంజనేయ స్వామికి దండం అయితే పెట్టేసుకుంటున్నాము. ముందుగా ఆడవాళ్ళు అయితే టచ్ చేయొద్దు అంటారు, ఎంతవరకు నిజమో నాకు తెలీదు. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ మా శీతలా భవాని, అందరూ ముందు వినాయక చవితితో స్టార్ట్ చేస్తే మేము మా శీతలా భవానీతో స్టార్ట్ చేస్తాము. ఇక్కడ ఏడు రాయలు ఉంటేగా ఎదుర ఇంకొక రాయి పోతురాజు అన్నట్టు. ముత్యాలమ్మకు కూడా పూజ అయిపోయిన తర్వాత మా పొలిమేర దేవత ముత్యాలమ్మకు పూజ అయిన తర్వాత మా పొలంలో ఉన్న అమ్మవారికి అయితే దండం పెట్టేసుకున్నాము. ఈ యాక్చువల్లీ ఇది పెట్టి మేము వన్ ఇయర్ అయింది అమ్మవారు. ఇంకా ఏ పండగ వచ్చినా కూడా ఇక్కడికి కూడా వచ్చి పాయసం వండి పెట్టాలన్నమాట అమ్మవారికి. ఇక్కడ కూడా పెట్టేసాము. తర్వాత భూమి పూజ కూడా చేస్తారు కదా. మొత్తానికి ఆ రోజు మా ugadi పండగకి ఇంట్లో ఏ దేవతలు ఉంటే ఆ పితృదేవతలకు కూడా పూజ చేసుకుంటాం అన్నమాట. పోయినసారి ఇక్కడే మేము మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ ఇక్కడిదే అనమాట, వనభోజనాలు అని పెట్టాను. ఎవరైనా చూడపోతే కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. అప్పుడైతే మొత్తం మిర్చి చేనుతో గ్రీన్గా చాలా బాగుంది అప్పుడు లొకేషను. మొత్తం తోటలన్నీ తెంపేశారు కదా, ఇప్పుడు అంత లుక్ అయితే లేదు. మొత్తానికైతే ఇక్కడ పూజ అయితే ఈ విధంగా రెడీ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాము. తెచ్చిన పాయసం కూడా ఇక్కడ పెట్టాము, నైవేద్యంగా బెల్లం బెల్లం కూడా పెట్టాము. మీకు ఇలాంటి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది. ఇలాగైతే మా పూజ అయిన తర్వాత మా బావ చెన్నై వెళ్ళాడు. చెన్నై నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేపాటికి ఈయనకు కూడా కొబ్బరికాయ కొట్టమని కొబ్బరికాయ ఇచ్చేసాము. అందరం కలిసి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము.
ఇప్పుడు వచ్చి ఇక్కడ పెద్దవాళ్ళకి పూజ చేసుకుంటున్నాము. ఇలా తెచ్చిన కళ్ళు కొబ్బరికాయలు అన్నీ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వెళ్తున్న దారిలో మా జూలీ వెనకాల పరిగెత్తి అలసిపోతుంటే దాన్ని కూడా కార్లో ఎక్కించాము. కార్లో ఎక్కించడంతో అది భలే కిటికీలో నుంచి భలే చూస్తుంది, చాలా బాగా అనిపించింది. చూడండి, అది భలే హ్యాపీగా ఫీల్ అయింది అలా చూస్తుంటే. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని మళ్ళీ టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. నేను, మా అమ్మమ్మ, మా అత్తయ్య. ఇది వచ్చి మా ఊరు కొండలమ్మ జాతర అనమాట. ఉగాదికి త్రీ డేస్ అయితే, అప్పుడైతే వన్ డే అయితే, ఈ మధ్య ఓ టూ త్రీ ఇయర్స్ నుంచి త్రీ డేస్ అయితే జాతర అయితే స్టార్ట్ అయింది. అందరం కలిసి ఇలా జాతరకి అయితే వచ్చేసాము. చాలా ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంట, స్వయంభుగా వెలిసిన అమ్మవారు అంట. ఇక్కడికి వచ్చి ఉగాది రోజున కోళ్ళను మేకలను అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చి ఇక్కడ ఇక్కడ నేను చూపించిన లొకేషన్లో అయితే అమ్మవారు ఆ రోజు ఉగాది రోజు పొద్దున కానీ సాయంత్రం కానీ పాము రూపంలో దర్శనం అయితే ఇస్తారంట. కంపల్సరీగా ప్రతి ఇయర్ వస్తారంట అమ్మవారు. కానీ నేను చిన్నప్పటి నుంచి వెళ్తున్నా కానీ నాకు ఏ రోజు అయితే కనిపించలేదు. ఇలా అయితే అమ్మవారికి నైవేద్యం బోనాలు వండి అమ్మవారికి మేకనైతే సమర్పిస్తారు. ఇదిగో నేనే దర్శనం చేసుకుంటే ఎలాగ మీరు కూడా దర్శనం చేసేసుకోండి. తర్వాత అయితే ఇది చాలా పురాతనమైన టెంపుల్. చుట్టుపక్కల అన్నీ విగ్రహాలు లేవు కానీ మొత్తానికి ఇలా పడిపోయి ఉంటుంది టెంపుల్ వచ్చేసి. చాలా హిస్టరీ ఉందంట. అమ్మవారు స్వయంభుగా వెలిసారని చెప్తారు. ఇక్కడ పెళ్ళి జరిగిన తలంబ్రాలు అవి రాళ్ళు కూడా ఉన్నాయి, దంచుకున్న పసుపు కుంకుమ రాళ్ళు కూడా ఉన్నాయి. అమ్మవారు బావిలో వెలిసారంట. ఆ వెలిసిన బావి కూడా ఉంది, కానీ అవన్నీ చూపించలేకపోయాను. బాగా సమ్మర్లు కదండి, కాలు కాలుతున్నాయి బయటికి వెళ్ళాలంటే. మొత్తానికైతే మా దర్శనం అయితే అయిపోయి మేము తిరిగి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి నంది అన్నమాట. ఏం మొక్కుకున్నావక్క గుళ్ళోకి వెళ్ళని మాత్రం అడగండి, కంపల్సరీగా మీరు అనుకున్నదే నా యూట్యూబ్ ఛానల్. కంపల్సరీగా ఈ యూట్యూబ్ ఛానల్ అయినా చాలా గ్రోత్ అయితే ఉండాలని దండం పెట్టేసుకున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మొక్కుకున్నాను. నా సబ్స్క్రైబర్స్ ఇంకా ఇంకా పెరగాలని మొక్కేసుకున్నాను. ఇంకా మన ఫేవరెట్ గాడ్ అయిన నంది, నంది ఇక్కడ తవ్వకాల్లో దొరికిన విగ్రహం అన్నమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకే దేవుడా ఈ ఇయర్ అయినా నాకు యూట్యూబ్ ఛానల్ గ్రోత్ ఉండాలి, సిల్వర్ ప్లే బటన్ రావాలి, నా సబ్స్క్రైబర్ చాలా హ్యాపీగా ఉండాలి అని అని అనుకుంటా మొక్కేసుకున్నాను. మీరు ఏ టెంపుల్కి వెళ్ళారు అనేది కామెంట్ చేయండి. నా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇది వచ్చి నా గాజుల సంత, నాది నా షాప్ అనుకోకండి.
గాజులు గాజులు అమ్మ అమ్మ
నా గాజుల సైజ్ పెరగడానికి చాలా టైం పట్టింది.
గాజులు అమ్మాయి, గాజులు గాజులు, ఈ గాజులు, ఈ గాజుల, ఆ గాజులు, ఆ గాజులు.
అండి
ఎట్టకేలకైతే నా బ్యాంగిల్ సైజ్ దొరికింది. ఎంతోకంతగా ఆడవాళ్ళకి బేరం ఆడటం తెలిసే ఉండాలి, అందుకే బేరాలాడి కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. నాకైతే ప్లెయిన్ బ్యాంగిల్స్ కన్నా ఇలా మంచి బ్యాంగిల్స్, ఇలా చమ్కీలు చమ్కీలుగా ఉన్న బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం. నాకు మట్టి గాజులు ఇష్టం. ఏ టెంపుల్కి వెళ్ళినా కంపల్సరీగా మట్టి గాజులు కొంటాను.
జాతరకు వచ్చినందుకు మాకు ఐస్ క్రీమ్లు. ఇదిగోండి ice cream, ice cream, ice cream.
ఏదో ఎండకి చల్లగా ఉంటుంది కదా అని ఐస్ తీసుకుందాము ముప్పై రూపాయలు పెట్టి.
అంట బాగుందా ఐస్ క్రీము?
నేను విక్రమ్ తీసుకుంటే ఐస్ చాలా దరిద్రంగా ఉంది, అనవసరంగా తీసుకుందాం అనిపించింది.
ఏ ఇగో సిద్ధు, సిద్ధు బాబా ఇందా?
దీనికి బదులు ఏదో ఒక jewelery తీసుకున్నా బెస్ట్ అనిపించింది.
ఏ సిద్ధు,
అస్సలు నచ్చలేదు.
డాడీందా? డాడీందా?
మొత్తానికైతే చూసినందుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.